హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ ఇష్టలు అందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. చూస్తారు కదా, ఇప్పుడైతే పొద్దున 6, 6:15 అవుతుంది. పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే నేను స్నానం చేస్తా. ఎందుకంటే మనము మైలై ఉంటాం కదా, కాబట్టి అట్లాంటి టైంలో మనము పొద్దున్న లేవగానే స్నానం చేయాలి. స్నానం చేయకుండా అట్లనే మైలుతోని మనము ఇంట్లో బియ్యం అవన్నీ అయితే ముట్టుకుంటే బరకతి కాదు, అంటే లక్ష్మి రాదని మా దాంట్లో ఉంటుంది. కాబట్టి మేమైతే పొద్దున్న లేవగానే ఫస్ట్ స్నానం చేసిన తర్వాతనే అన్ని పనులు చేసుకుంటాం. చూస్తారు కదా, ఇక్కడైతే 6, 6:30 మధ్యన ఇక పిల్లలైతే లేవలేదు, ఇక పడుకొనే ఉన్నారు. వాళ్ళు లేచేలోపు నేనైతే స్నానం చేసి ఇక ఇంటి పని స్టార్ట్ చేస్తా. ఇవాళైతే <clears throat> నూడిల్స్ చేస్తాను. దాంతోపాటు ఇలా పొద్దున నుంచి సాయంత్రం వరకు నేను ఎట్లా చేస్తా, ఏంది పని అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, మనీ ప్లాంట్ అయితే అసలు పెరుగుతూనే పెరుగుతలేదు. మనీ ఉంటేనే పెరుగుతుంది అంటారు కదా, అవును మరి మనీ ఉంటేనే పెరుగుతుంది అది. మా ఇంట్లో అయితే మనీ అత్తనే అత్తలేవు, పోతూనే ఉన్నాయి, ఖర్చులు అవుతూనే ఉన్నాయి, పైసలు అత్తనే అత్తలేవు. అందుకే అది అంతే ఉంటుంది, గ్రోతింగే లేదు దానిదైతే. ఇక్కడ చూస్తారు కదా, బాదామును అంజీర్ అయితే మా ఆయన కోసం నానబెట్టిన. ఇక్కడైతే వేడి నీళ్ళు అయితే తీసుకుంటాను మా ఆయన తయారు చేసిన గీజర్తోని మంచిగా పనిచేస్తుంది. ఇక్కడైతే పప్పు చేస్తాను, ఇక నూడిల్స్ చేస్తాను, టమాటా చట్నీ చేస్తాను. మొత్తం వీడియోలు అంటే వీడియో మొత్తం చూసుకుంటా, రెసిపీ చూసుకుంటా, నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. అయితే నిన్నగాక మొన్న వీడియో అయితే పెట్టినా కదా, నిన్నైతే పెట్టలే కదా నేనైతే. నిన్న మేమైతే బయటికి పోయినాం, అంటే మా ఆయన నేను బయటికి పోయినాం. మా పిల్లలు స్కూల్కి పోయిన తర్వాత కొద్దిగా పని ఉండే, ఇద్దరం బయటికి పోవాల్సి వచ్చింది. ఇక సాయంత్రం 3 అయింది, ఇక కుదరలేదు వీడియో పెట్టడం, అందుకే పెట్టలేదు. ఇక్కడైతే నూడిల్స్ అయితే మీకు తెలిసిందే కాబట్టి రెసిపీ నేనైతే చెప్తలేను. అయితే నిన్నగాక మొన్న వీడియో అయితే పెట్టినా కదా, పెడితే ఒక సిస్టర్ అయితే, అక్క మీ వీడియోస్ మంచిగా ఉంటాయి, మీ వ్లాగ్స్ మంచిగా ఉంటాయి, మీ మాటలు మంచిగా ఉంటాయి అక్క, మీరు మాట్లాడితే అంటే వినబుద్ధి అవుతుంది, మీరు మంచిగా మోటివేషనల్ చేస్తారు అక్క, నాకు కూడా కొంచెం మోటివేషనల్ చేయమని. అంటే ఆమె ఎవరైనా మనము అట్లా అడిగితే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేనైతే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్, నేను ఒక్కరితోనైతే మాట్లాడా. అంటే అప్పట్లో మాట్లాడేటోళ్ళము, ఇప్పుడున్న జనరేషన్లో అందరు ఇంట్లో డోర్లు పెట్టుకొని ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, ఇంట్లో కూర్చొని ఇక టీవీ చూసుడు, కంప్యూటర్ చేసుడు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, పక్కలో తిరుగుతూ మాట్లాడతలేరు. కానీ నేనైతే అందరితోని కలవడిగా మాట్లాడడానికి ట్రై చేస్తా. కానీ ఇక నాకైతే యూట్యూబ్ పెట్టిన కాడ నుంచి ఇక మీరే నాకు దోస్తులు బాగా అయిపోయారు. మీకు నా వీడియోస్ వల్ల మంచి మోటివేషన్ అయింది, నా మాటలు నచ్చినాయి, మీ వీడియోస్ మంచిగా ఉంటాయి అంటే నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకైతే చుట్టాలు మనను వెనకేసుకురారు, అంటే మంచిగా చేస్తే మంచిది అన్నారు, చెడు చేస్తే మాత్రం మస్తు ముందుకు వస్తారు. నువ్వు ఇది చేసినావు గది చేసినావు అని చెడు ఏదైనా జరిగిందనుకో మంచిగా చెప్తారు, ఎవరైనా దోస్తులైనా, ఇంట్లో బయటోళ్ళైనా, చుట్టాలైనా, పక్కోళ్ళైనా. కానీ మీరు మాత్రం నాకు మంచిగా ఎంకరేజ్ చేస్తారు, గిట్లనే ఎంకరేజ్ చేయాలి, నాకు సపోర్ట్ చేయాలని అనుకుంటారా. అయితే ఇవాళ వీడియో ఏంటంటే చూస్తారు కదా, నేను క్యారెట్ వేసుకున్నా, ఉల్లిపాయ వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నా, జీలకర్ర వేసుకున్నా, మంచిగా అయితే కలుపుకుంటారు. మీకు ఇష్టం ఉంటే క్యాబేజీ, క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చు, మీకైతే రెసిపీ తెలుసు కాబట్టి నేను చెప్తలేను. అయితే నా వీడియోస్ వల్ల అవి కొంచెం మంచిగా అనిపిస్తుందట, నాకు మస్తు మంచిగా అనిపించింది.
అంటే మనము ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇక మీతో మాట్లాడతాను. నాకు ఇట్లా దోస్తులు అవుతారు, మంచిగా అనిపిస్తుంది మెసేజ్లు పెడతా అంటే నాకైతే. ఎందుకంటే నాకు ఒక్కరు ఫోన్ కూడా చేయరు. మా ఇంట్లో నుంచి, మా అత్తగారు నుంచి ఒక్కరు కూడా ఫోన్ రాదు, ఒక్క మెసేజ్ రాదు. మీ మెసేజ్లు వస్తా అంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా నేనైతే లేట్ చేసినా కానీ మెసేజ్లు అయితే అన్ని రిప్లై ఇస్తా. అయితే ఇవాళ మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో, సారీ, ఇప్పుడున్న జనరేషన్లో 90% లవ్ మ్యారేజ్లు చేసుకుంటారు. లవ్ మ్యారేజ్లు ఒకప్పుడు లవ్ మ్యారేజ్లు తక్కువ ఉండే, లవ్ అనేది కూడా తక్కువనే ఉండే. అమ్మో లవ్ చేస్తాండ్రు అంటే లవ్ ఏమనేటోళ్ళు కాదు, ప్రేమిస్తాను అనేటోళ్ళం. అప్పుడు లవ్ అనే వాడే తెలియకపోయేది. ఆయన ఇష్టపడతాను, ఆమంటే ఇష్టం, ఆమంటే ఆమెను ప్రేమిస్తాను అని ఇట్లా అనేటోళ్ళు. కానీ అప్పుడు కళ్ళతోని లవ్ చేసుకునేటోళ్ళు, అంటే ప్రేమించుకునేటోళ్ళు కళ్ళతోనే, మాట్లాడలేదు ముచ్చట్లేదు, కళ్ళతోనే. ఇక ఉన్న రోజులు ఆమెతోని కళ్ళతోనే ప్రేమించుకునేటోళ్ళు. అమ్మ నాన్నలు చూసిన అమ్మాయిని అబ్బాయిని ఇస్తే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేటోళ్ళు. ఆ మనసుల్లో పెట్టుకునేటోళ్ళు ఆ ప్రేమ, బయటికి చెప్పేటోళ్ళే కాదు. అంత భయపడేటోళ్ళు, అంత సిగ్గుపడేటోళ్ళు. ఎందుకు? అప్పుడున్న తల్లిదండ్రులు అట్లా పెంచిర్రు కాబట్టి. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి తల్లిదండ్రులు తప్పని నేను అననే అన. మనం చేసే తప్పు మన అమ్మ నాన్నలు చేయడం వల్ల మనం చేయడం కాదు. ఏదైనా లవ్ అయినా తప్పైనా తల్లిదండ్రులు కరెక్ట్ దారిలోనే పెంచుతారు. కానీ మనం పోయే రస్తానే మంచిగా లేదు. ఎందుకు? ఇప్పుడున్న జనరేషన్ ఎట్లుందంటే చెడును బాగా ఎంకరేజ్ చేస్తారు, మంచిని బాగా దూరం చేస్తారు. కాబట్టి మనం ఎక్కువ కనెక్ట్ చెడుకే కనెక్ట్ అవుతాం. దానివల్లనే మనం పాడైపోతారట. మన పిల్లలు, ఇప్పుడు జనరేషన్ పిల్లలైనా ఎవరైనా పాడు కావడానికి కారణమే ఆ సినిమాల ప్రభావం. ఇప్పుడున్న జనరేషన్కు అదే ఒక శత్రు లెక్క అయిపోయింది. అయితే లవ్ చేయడం అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. చూస్తారు కదా, నేనైతే నూడిల్స్ వేసుకున్నా. లవ్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. ప్రతి ఒక్కరికి లవ్ ఉంటుంది. కొంతమంది లవ్ అంటేనే ఇష్టం ఉండదు, లవ్ మ్యారేజ్ అంటే ఇష్టం ఉండదు. కానీ వాళ్ళ మనసులో లవ్వే ఉంటుంది. తల్లిదండ్రుల మీద లవ్ ఉంటుంది, కన్న పిల్లల మీద లవ్ ఉంటుంది, కట్టుకున్న భార్య మీద లవ్ ఉంటుంది. మరి లవ్వే ఇష్టం లేదని ఎట్లా అంటారు? ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషిగా పుట్టిన, జంతువుగా పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రేమ అనేది ఉంటుంది. కానీ ఒక పర్సన్ మీద ప్రేమ అనేది పెంచుకోవడం అనేది కొంతమంది నచ్చది. అంటే తల్లిదండ్రులు ఇచ్చిన తల్లిదండ్రులు కాకుండా మన ఇష్టంగా పెళ్లి చేసుకోవడం, మన ఇష్టంగా లవ్ చేయడము, కులం మతం చూడకుండా, ఇవన్నీ అయితే కొంతమంది నచ్చవు. అది వాళ్ళ ఒపీనియన్. చూస్తారు కదా, ఇక్కడ మా పెద్ద బాబు వచ్చి ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటాడు, నేను తక్కువ వేస్తానని చెప్పి వాడైతే నూడిల్స్ రెడీ చేసిండు. టిఫిన్ బాక్స్ ఇచ్చేస్తా. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వర్క్, ఇంటి వర్క్ ఎట్లుంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు ఇందులో. చూస్తారు కదా, సోఫాల మీద కవర్ తీసేసిన, మ్యాట్ తీసేసి ఇవాళైతే మొత్తం క్లీన్ చేస్తాను. అయితే లవ్ అనేది మంచి మనసుకు ఒక కొద్దిగా ఆనందాన్ని పెంచుతుంది. లవ్ అంటే అసలు మనసును ఆనందాన్ని పెంచేది ఒక చిన్న పాజిటివ్, ఒక చిన్న పవర్ లెక్క. కానీ అది కొంతమందికి నెగిటివ్గా అయిపోతుంది, కొంతమంది పాజిటివ్ అయిపోతుంది, కొంతమందికి ఎనర్జీగా అయిపోతుంది ఆ లవ్ అనేది. అది ఎట్లయితుంది అనేది మీకు చెప్తా. మాదైతే లవ్ మ్యారేజ్ మీకు తెలిసిందే, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్.
కులం, మతం వేరున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎన్ని కష్టాలు ఉంటాయో మీకు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఈ వీడియోస్ పెట్టక ముందు నేను నా లవ్ గురించి చెప్పిన, ఆ వీడియోస్ పెట్టినప్పుడు ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి అంటే కొంతమంది అయితే నువ్వేం చెప్తాను, నువ్వు సమాజానికి ఏమి ఇద్దాం అనుకుంటాను, ఫోన్లో కూడా ఈ యూట్యూబ్లో కూడా స్టార్ట్ చేసిర్రా లవ్ చెప్పడాలు, ఇంకా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ని ఎంకరేజ్ చేయడాలు అని చెప్పి నెగిటివ్గా పెట్టిర్రు. నేను ఒక్కదాని సమాజాన్ని పాడి ఎత్తలేను. ఇవి చూపిస్తారు కదా ఇప్పుడున్న సినిమాలల్లో, టిక్ టాకులు చేసేటోళ్ళు లేడీసు, రీల్స్ చేసేటోళ్ళు లేడీసు, ఫ్రాంక్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ సమాజానికి ఏమి ఇస్తారు మరి? ఏమి ఇత్తలేరు. ఎంటర్టైన్మెంట్ ఇస్తారు అంటారు ఏమన్నా అంటే, కానీ వాళ్ళకే ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు. ఈ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం చెప్పినా తప్పే అంటారు. వాళ్ళు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తిట్టినా తప్పే, కొట్టినా తప్పే, వీడియోలు తీసినా తప్పే, ముఖం కనబడకపోయినా తప్పే, అట్లా అన్నీ తప్పులే అంటారు. ఎందుకంటే మనకు వాళ్ళ లెక్క హుషారు ఉండం కదా, అంత యాక్టివ్గా ఉండం కాబట్టి, అంత ధైర్యంగా ఉండం కాబట్టి అంటే పడ్డోళ్ళనే ప్రతి మాటలు అంటూనే ఉంటారు. అయితే ఇక్కడ మా ఆయన అయితే ఇవాళ టమాటా రసం చేస్తాడట. చూడండి వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే ఇవాళ love, one side love, breakup love, failure loves ఇవన్నీ ఉంటాయి కదా. ఇలాంటి వాళ్ళని మోటివేట్ చేద్దామని చెప్పి నా వైపు నుంచి ఎంతో కొంత ప్రయత్నం చేస్తాను. ఒకవేళ లవ్ చేసే వాళ్ళు, లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు, లవ్లో బ్రేక్ అయిపోయిన వాళ్ళు, లవ్ చేసి మోసపోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నా వీడియో చూడండి. కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసినా నేనేం ఫీల్ కాను. అందరికి నచ్చాలని లేదు, అందుకనే చెప్తున్నా. అయితే మనము ప్రతి ఒక్క మనిషికి లవ్ చేసే అదృష్టం మనసు ఇచ్చిండు, లవ్ చేసే మనసు అందరికి ఇచ్చిండు. కానీ అందరూ లవ్ చేయాలని లేదు, మనం లవ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా మనం లవ్ చేయాలనేది అస్సలు లేదు. ఒకవేళ మనం లవ్ చేసిన పర్సను మనన్నుగా ప్రేమిస్తే, మనన్ను మననుగా ఇష్టపడితే, మన నుంచి ఏమి ఆశించకపోతే అప్పుడు మనము లవ్ చేయడానికి ఎటువంటి ఆలోచన లేకుండా ముందుకు పోవచ్చు. కానీ ఒకవేళ మనం లవ్ చేసినాం, వాళ్ళు కూడా లవ్ చేసినట్టే యాక్టింగ్ చేసి మనను అవసరానికి వాడుకొని మనతో ఉన్న రోజులు ఉండి వేరే అమ్మాయి కానీ వేరే అబ్బాయి కానీ లేదా సంబంధం వచ్చినా కానీ లేదా ఇంకేదన్నా రీజనే కానీ ఆ టైంలో వెళ్ళిపోతే వాళ్ళు మోసం చేసినట్టే, అంటే వాళ్ళు నిజ స్వరూపం నాకు బయటపడ్డట్టే. అటువంటి టైంలో, అలాంటి టైంలో మాత్రము అసలు ఎవ్వరికి చెప్పుకోలేని బాధ ఉంటుంది. తల్లిదండ్రులకు చెప్పుకోలేము, దోస్తులకు చెప్పుకోలేము. కానీ ఆ పెయిన్ మాత్రము కొన్ని లక్షల రేట్ల పెయిన్ అవుతుంటుంది. ఎందుకంటే ఏ దెబ్బ తగిలినా ఒక శరీరానికి తగులుతుంది, కానీ ఆ లవ్లో మోసపోవడం, లవ్లో బ్రేకప్ అవడం అనేది మాత్రం మనసుకు తగులుతుంది, హృదయానికి తగులుతుంది. కాబట్టి అస్సలు మనం డైజెషన్ కాము. కానీ లవ్ అనేది ఒక టైంలో వస్తుంది, అంటే ఒక ఏజ్లో వస్తుంది, ఒక టైంలో వస్తుంది. వచ్చింది మనకు మంచిగా మంచి మంచి వాళ్ళు మన లైఫ్‌లోకి వస్తేనే ఏం కాదు. చెడు వాళ్ళు వచ్చిర్రనుకోండి అది శని అనుకోవాలి. అంటే ఒక లైఫ్‌లో మనకి శని వచ్చింది. శని అనేది ఒక టైం వస్తుంది, ఒక 2-3 సంవత్సరాలు ఉంటుంది, వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ జీవితంలో రాదు. ఒక గట్ల అనుకోవాలి అంతేగాని మనను కన్న తల్లిదండ్రులు మరి ఏం కావాలి? మనం డిసిషన్ తీసుకుంటే ఏం కావాలి? మన కన్న తల్లిదండ్రుల వల్లనే కదా మన భూమి మీదకి వచ్చినాం. మన తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి, మన కెరియర్ గురించి ఆలోచించాలి. అంతేగాని వాళ్ళు మోసం చేసిర్రు, నా లైఫ్ ఇంతే, నేను ఇంతే, నేను చచ్చిపోతా, ఇవన్నీ వేస్ట్ ఆలోచనలు అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకరు ఉండే, ఆమె నేను ఇంటర్లో ఉన్నప్పుడు ఉండే నా దోస్తు. చూస్తారు కదా ఇక్కడ టమాటాలు ఉడికించిన టమాటాలు మిక్సీలో అయితే ఎత్తాండు. మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి, పోపు వేసుకుంటే అయిపోతుంది. అయితే నేను ఇంటర్లో చదివేటప్పుడు నా ఫ్రెండ్ ఉండే, బెస్ట్ ఫ్రెండ్. అయితే ఆమె కూడా లవ్ చేసింది, ఒక 2 సంవత్సరాలు లవ్ చేసింది. ఇంట్లో తెలియకుండా లవ్ అయితే చేసింది. ఎన్ని రోజులని ఇంట్లో తెలియకుండా ఉంటుంది, ఏదో ఒక రోజు అయితే ఇంట్లో తెలుస్తుంది కదా. తెలిసింది. తెలిసిన తర్వాత తల్లిదండ్రులకు తెలిసింది. ఇంట్లో గొడవలు అయినాయి, అన్నీ అయినాయి. వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో అన్నిట్లో గొడవ, ఇద్దరికి గొడవలు అయినాయి. గొడవలు అయినా కూడా వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పించారు. ఒప్పించి ఓకే అనిపించుకున్నారు. ఇక ఆమెకు ఇంకొక 6 నెలలు అయితే పెళ్ళి అవుతుంది అన్న టైంలో ఏమైందంటే, ఒకరోజు ఆమె బర్త్డే కోసం విషయం చెప్దామని వాళ్ళ ఊరు నుంచి ఈమెను చూడ్డానికని వీళ్ళ ఇంటికి వస్తాడు. అత్తంటే సడన్గా ఇక చూస్తారు కదా, ఇక్కడ పోపు అయితే వేసుకుంటాడు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని ఇక ఇక్కడ మనము మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అయితే ఆమెను చూద్దామని చెప్పి బర్త్డే విష్ చెప్దామని చెప్పి బర్త్డే బొకే తీసుకొని బండి మీద అయితే వస్తాడు. అత్త అంటే బాగా స్పీడ్లో ఫోన్లో మాట్లాడుకుంటా, ఆమెతో ఫోన్లో మాట్లాడుకుంటా ఎక్సైట్లో, ఎందుకంటే ఎక్సైటింగ్ ఉంటుంది కదా, అమ్మ నాన్నలు ఓకే అన్నారు, వాళ్ళ అమ్మ నాన్నలు ఓకే అన్నారు అని చెప్పి మస్తు ఖుషి ఖుషిగా మంచిగా బైక్ మీద ఫోన్లో మాట్లాడుకుంటూ వస్తా అంటే సడన్గా ఒక లారీ అయితే వచ్చింది. లారీ ఢీ కొట్టింది, స్పాట్లో డెడ్ అయిపోయిండు. ఆమె ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నది, ఇక్కడ ఏం చనిపోయిండు. ఇక వితిన్ 1 అవర్లో హాఫ్ అన్ అవర్లో తెలిసిపోతుంది కదా ఇట్లా మళ్ళా ఫోన్లో ఆమెకు తెలిసిపోయింది. ఇంటికి వచ్చింది, ఆమెకు తెలిసిందో లేదో ఆమె ఓ 2-3 రోజుల వరకు ఒక మనిషి లెక్క కాలేదు. నిజంగా లవ్వే లవ్వే, ఎందుకంటే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, వీళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ ఇక ఆ టైంలో మాత్రం అస్సలు మనం డైజెషన్ కాము. కానీ ఇక చూస్తారు కదా, టమాటా చట్నీ అయితే వేసుకున్నాడు. ఇక వాటర్ పోసుకుంటే టమాటా చట్నీ అయితే అంటే రసం అయితే అయిపోయినట్టే. అయితే ఇక ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఆమె మనిషి మనిషి లెక్క లేకుండే మస్తు బాధ అనిపించింది మాకైతే. నిజంగా లవ్ అంటే గిట్లుంటుందా అనిపించింది. కానీ మనకంటూ మన తల్లిదండ్రులు ఉన్నారు కదా, మన తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి కదా. ఇటువంటి టైంలో ఆమె ఆలోచించలేదు. ఇక ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు ఆమె డైజెషన్ కాలేదు. ఆమె కూడా ఒక 2-3 నెలలు చూసింది. ఆమె కూడా సూసైడ్ చేసుకున్నది. నిజంగా మనము అంటే మన లైఫ్లో కొంతమంది వస్తారు, కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది మనతోనే ఉంటారు. అంతేగాని మనము ఇక వెళ్ళిపోయిన వాళ్ళతోని మనం కూడా వెళ్ళిపోవాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు దేవుడు మనను పుట్టించిండు దేవుడు, తీసుకుపోవాల్సింది కూడా దేవుడే. మనం మన దేహాన్ని మనము ఇష్టంగా, మన ఇష్టంగా మనం తీసుకునే అర్హత, హక్కు మనకు లేదు. కాబట్టి నేనైతే చెప్తానా, ఎప్పుడైనా మీరు ఫెయిల్ అయింది, లవ్లో ఫెయిల్ అయినామని చెప్పి బాధపడడం, నేను చనిపోతా, నాకు ఎవ్వరు లేరు, ఇదే జీవితం అని చెప్పి డిసప్పాయింట్ కావడం లాంటి అస్సలు చేసుకోకండి. కష్టాలు నష్టాలు అత్తయిపోతే జీవితంలో గట్లనే ఇలాంటివి అత్తయిపోతే, అంతేగాని తల్లిదండ్రులను అనాథలు చేయొద్దు. తల్లిదండ్రులు మన మీద ఎంతో నమ్మకం పెట్టుకుంటారు. వాళ్ళ నమ్మకాన్ని మనము ఎవ్వరి కోసమో మనము వృధా చేసుకోవద్దు. మన తల్లిదండ్రులు అయితే దిమాకులో పెట్టుకోండి. లవ్ ఒక పార్ట్ మాత్రమే. మంచి లవ్ దొరికితే జీవితాంతం కలిసి నడవాలి. ఇలాంటివి బ్రేకప్లు ఉంటే మాత్రం లెట్టిట్గా తీసుకోండి. లైఫ్ అనేది మళ్ళీ రాదు. కెరియర్ అనేది పోగొట్టుకోకండి. తల్లిదండ్రులను దూరం చేసుకోవద్దని చెప్పి నేనైతే లవ్లో బ్రేకప్ అయిన వాళ్ళు, వన్ సైడ్ లవ్ ఉన్న వాళ్ళకు, లవ్లో ఫెయిల్ అయ్యి బాధపడేటోళ్ళకి ఇది ఒక చిన్న మోటివేషన్ నా వైపు నుంచి అవుతుందని అనుకుంటానా. ఇంకా క్లియర్గా చెప్పలేదు, ఆ వీడియో అనేది లెంత్ లేకుండే, అందుకే క్లియర్గా చెప్పలేకపోయినా. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు కొంచెం క్లియర్గా చెప్దామని అనుకుంటాను. చూస్తారు కదా, ఇక్కడైతే స్వీట్ తీసుకొచ్చిండు. ఇలా మొత్తం కోవా ఉంటుంది. ఇక మరి రేపటి వీడియోలో అయితే కలుస్తా. ఇక ఉంటా, సెలవు.